అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మేము నరసన్నపేటలో మా ఆఖరి ఆడపడుచు హైమ మనవరాలి బారసాల ఫంక్షన్కి అటెండ్ అయ్యామండి. ఫంక్షన్ అంతా కూడా మార్నింగ్ నామకరణం, పూజ ఇవన్నీ కార్యక్రమాలు అయిన తర్వాత మళ్ళీ తర్వాత ఏమో ఉయ్యాల్లో వేసే బారసాల కార్యక్రమం, పేరుని బయటికి అనౌన్స్ చేసే కార్యక్రమం, ఇవన్నీ కూడా అట్లా రెండు పార్ట్లుగా అనుకున్నాం అనమాట. ఫస్ట్ మేమందరం ఇంటి దగ్గరే ఫంక్షన్కి తయారైపోయి డైరెక్ట్గా ఫంక్షన్ హాల్కి వచ్చాము. ఎందుకంటే మేము వైజాగ్ నుంచి ఫంక్షన్ హాల్కి డైరెక్ట్గా వచ్చామన్నమాట అండి. బ్రేక్ఫాస్ట్ కూడా ఫంక్షన్ హాల్ దగ్గరే. కొంచెం ఎర్లీ మార్నింగే బయలుదేరదాం అనుకున్నాము, అయినా సరే కొంచెం లేటే అయ్యింది. ఎందుకంటే అందరం కలిపి వైజాగ్ నుంచి అనుకుని బయలుదేరటం కదండి. మీరు వచ్చారా, మీరు బయలుదేరారా, మేము ఇంకా అవ్వలేదు, ఇట్లా ఇట్లా అలా అనుకుని బయలుదేరేసరికి కొంచెం లేట్ అయింది. అయినా సరే టైంకి అందుకున్నాం. మేము ముందు నుంచే ఇట్లా ఇట్లా శారీస్ ఇలా మార్చుకోవాలి ఇవన్నీ మాట్లాడుకున్నాం అనమాట అండి. సరే ఫస్ట్ పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం డ్రెస్ చేంజ్ చేసుకున్నామండి. నేను కట్టుకున్న ఈ పట్టుచీర అంబికా వెడ్డింగ్ మాల్ హైదరాబాద్లో తీసుకున్నానండి. మన గృహప్రవేశం అప్పుడు తీసుకున్నాను. బ్లౌజ్ అది రెడీ అవ్వలేదుగా అని చెప్పి నేను నాకు కట్టలేదు. ఈసారి రమ్య బ్లౌజ్ బాగా కరెక్ట్గా మ్యాచ్ అయింది అని రమ్య ఈ మధ్య వర్క్ చేయించుకుందనమాట అండి గృహప్రవేశం అప్పుడు, తన గృహప్రవేశం అప్పుడు ఆ బ్లౌజ్నే పేరప్ చేసి వేసుకున్నాను. అలానే నేను మెడలో వేసుకున్నది దీపక్ జ్యువెల్లర్స్ బేగం బజార్లో సంధ్య తీసుకుందండి. చాలా బాగుందండి. 4000 లోపు అనమాట. ఇది చాలా డిఫరెంట్గా అనిపించి అది నేను మెడలో వేసుకున్నా. ఇక సంధ్య పట్టుచీర బ్లౌజు ఈ మన గృహప్రవేశానికి కట్టుకున్నయ్యే అండి. తను వేసుకున్న ఈ వైట్ స్టోన్స్ జ్యువెలరీ అంతా కూడా ఎస్ఆర్ఎస్ ఈ బొటిక్లో తీసుకున్న సెట్ అనమాట అండి. బ్రైడల్ సెట్ మొత్తం బాగా సూట్ అయింది. అంటే ఆ శారీకి దానికి బాగా సూట్ అయింది. ఇక రమ్య ఈ శారీ ఏమో శతమానం సిల్క్స్లో తీసుకున్నదండి. బ్లౌజు శారీలో వచ్చింది కాకుండా బ్లౌజ్ విడిగా తను ఒక బొటిక్లో తీసుకుంది వైజాగ్లోనే. చాలా బాగా మ్యాచ్ అయినట్లు అనిపించిందండి. అలానే తను మెడలో వేసుకున్న వైట్ స్టోన్స్ది మొన్న పండగలో కూడా చూసుంటారు కదా, ఎస్ఆర్ఎస్ ఈ బొటిక్లోనే తీసుకున్నదనమాట అండి. ఇక మేమందరం ఇలా తయారయ్యాము. మిగతా అందరూ కూడా మా ఆడపడుచులు వాళ్ళు వీలైన వాళ్ళందరూ మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని తయారయ్యి వచ్చారు. కొంతమంది ఇక కబుర్లు ఆడుకుంటూ పోన్లే ఇక ఇట్లానే ఉండిపోతాము అని కూడా అదే డ్రెస్ తోటి కంటిన్యూ అయ్యారు.
అంటే ఫంక్షన్స్‌లో మనం కొంచెం ప్రిపేర్‌గా ఉన్నామనుకోండి, మనం చక్కగా అన్నీ తయారవ్వచ్చు. ఎందుకంటే విడిగా ఇంట్లో ఎలానో ఎలా పడితే అలా ఉంటామండి. కనీసం ఫంక్షన్స్‌లో అన్నా నీట్‌గా తయారయ్యి హ్యాపీగా తిరిగే అవకాశం వచ్చినప్పుడు చక్కగా తయారవ్వాలి. ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు తయారవ్వాలి అనేది మా అభిప్రాయం అనమాట. ఒకళ్ళనొకళ్ళం కంపెల్ చేసుకోమండి. నువ్వు ఇలానే తయారవ్వు, నువ్వు ఇలానే ఉండు, ఇటువంటిది ఏమీ ఉండదన్నమాట అండి. ఇదిగోండి మా ముగ్గురి అటైర్ అంతా కూడా ఇలా ఉన్నది. పిల్లల్ని చూసుకుని వాళ్ళ నాన్నగారు, నేను, బాబాయి తెగ మురిసిపోయామండి. ఎందుకంటే చిలకల్లాగా అట్లా కళ్ళ ముందు పిల్లలు తిరుగుతుంటే కంటికింపుగా ఉంటుంది. తల్లిదండ్రులుగా మనకి అంతకు మించిన ఆనందం మరొకటి ఉండదండి. సాకేత్, సౌమిత్, షన్ను బాబుకు కూడా డ్రెస్ చేంజ్ చేస్తే వాళ్ళు కూడా చక్కగా తిరుగుతూ ఉన్నారనమాట. ఎందుకంటే ఫంక్షన్స్లో ఎటువంటి ఆంక్షలు ఇటువంటి ఏమి విధించుకోకూడదండి. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చక్కగా తయారయ్యి హ్యాపీగా ఎంజాయ్ చేయటానికే కదండి ఫంక్షన్ అనేది. ఇక అసలు బారసాల హీరోయిన్ బుజ్జి తల్లికి అట్లానే మణికి డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత అప్పుడు బారసాల కార్యక్రమం అనమాట అండి. అంటే ఉయ్యాల్లో పాపను వేయటం, అట్లానే పేరుని అనౌన్స్ చేయటం. పాప పేరుని ఇట్లాగా థర్మకోల్ బాల్స్తో ఫిల్ చేసింది. ఓపెన్ చేస్తే పేరు ఓపెన్ అయిందనమాట అండి. పేరేంటో తెలిసిందా అండి? నేను చెప్పను, మీకు తెలిస్తే గనక తప్పకుండా కామెంట్ సెషన్లో చెప్పండి. ఈ మధ్య రీసెంట్గా ఒక సినిమా రిలీజ్ అయిందండి. ఆ సినిమాలో కూడా ఈ పేరు ఉన్నదట. ఆ పేరుతో పాటుగా పాపాయి జేజిమ అమ్మగారి పేరు కూడా కలిపి వచ్చేలాగా పేరు పెట్టారండి. చాలా బాగుందండి పేరు, నాకు బాగా నచ్చిందనమాట. తర్వాత ఇక ఉయ్యాల్లో వేసే కార్యక్రమం అయింది. ఆ తర్వాత ఇక అందరూ అప్పుడు ఫంక్షన్కి రావటం ప్రారంభించారనమాట. మా శ్రీధర్ గారు అంటే హైమా హస్బెండ్ గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తారనమాట అండి. వాళ్ళ స్టాఫ్, తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూను. అలానే హైమా కూడా పోస్టల్ ఏజెంట్గా చేస్తుంది అనమాట అండి. మా హైమా గత 25 సంవత్సరాలుగా చేస్తూ ఉంది. అందుకనే తనకి కూడా చాలా సర్కిల్ ఉంటుందన్నమాట. ఇక వీరంతా హైమ అత్తవారి తరపు వాళ్ళు అనమాట అండి. అంటే బావగారు, ఆడపడుచు, చిన్నమామయ్య గారు, వారి బంధువులు మొత్తం అందరూ అనమాట. అందరితో చాలా ఫ్రెండ్లీ నేచర్ తోటి ఉంటుందండి మా హైమ. ఏమండి, ముఖ్యంగా ఈ ఫ్రెండ్స్ బ్యాచ్ని మీకు పరిచయం చేయాలి. నరసన్నపేటలో నాకు ఎప్పుడు 30 మంది ఆడపడుచులు ఉంటారని చెప్తూ ఉంటాను కదండి. వీరేనండి ఆ ఆడపడుచులందరూ. వీళ్ళంతా మా హైమా ఫ్రెండ్స్ అనమాట అండి. వీళ్ళందరూ ఒక కిట్టీగా ఏర్పడి మంచి సామాజిక కార్యక్రమాలన్నీ కూడా మంచి చేస్తూ ఉంటారు. చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇందులో కొందరు ఉద్యోగస్తులు ఉన్నారు, హౌస్ వైఫ్స్, వాళ్ళ వాళ్ళ బాధ్యతలన్నీ కూడా సక్రమంగా నిర్వర్తించుకుని లైఫ్ని ఎంత ఎంజాయ్ చేయొచ్చు అన్నది వీరిని చూస్తే నాకు తెలుస్తూ ఉంటుందండి. నేనైతే వీళ్ళందరితో కలవటం, మాట్లాడటం, వీళ్ళు చేసేవి కార్యక్రమాలన్నీ కూడా నాకు పంపిస్తూ ఉంటారు. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తానండి. ముఖ్యంగా ఫంక్షన్స్కి వచ్చినప్పుడైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. డ్యాన్సులు చేస్తారు, పాటలు పాడతారు, నీట్గా తయారయ్యి వస్తారు.
వాళ్ళ ప్రవర్తన చాలా బావుంటుందండి. ఏ ఫంక్షన్ అయినా సరే ఎవరైనా ఎందుకు చేస్తారండి? సంతోషంగా ఉండటానికి చేస్తారు. అంతే కదా! మన ప్రవర్తన కూడా ఆ సంతోషాన్ని పాడు చేయకుండా ఉండాలి. వంకలు పెట్టకూడదు. వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, నాకు నచ్చలేదు అని అనకూడదు. వాళ్ళు అలా రెడీ అయ్యారు, వీళ్ళు ఇలా రెడీ అయ్యారు, నువ్వేంటి ఇలా తయారయ్యావు, గంగిరెద్దులా ఉన్నావు, ఇలాంటి మాటలు కూడా ఈ మధ్య వింటూ ఉన్నాము. అలాంటి మాటలు మాట్లాడటం వల్ల మన మనసు ఎంత వికారంగా, అసహ్యంగా ఆలోచిస్తోంది అన్నదే బయటపడిపోతుందండి. ఇంటి దగ్గర మన ప్రవర్తన ఎలా ఉన్నా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మరింకొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే 10 మందితో కలుస్తూ ఉంటాం కదా. ఎవరిని డిస్టర్బ్ చేయకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని బాధ పెట్టకుండా మన ప్రవర్తన ఉండేలా చూసుకుంటే చాలండి. ఎందుకంటే ఆనందం మన ఒక్కళ్ళదే కాదండి, ఎదుటి వాళ్ళది కూడా ఆనందమే. మన మాట ద్వారా కానీ, చేత ద్వారా కానీ, ప్రవర్తన ద్వారా కానీ ఎదుటి వాళ్ళ ఆనందాన్ని మాత్రం ఎప్పుడూ స్పాయిల్ చేయకూడదు. ముఖ్యంగా ఫంక్షన్స్లో మరి ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. అసలు దీని గురించి ప్రత్యేకంగా వీడియోనే చేయాలని అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఎక్కువగా ఫంక్షన్స్ అటెండ్ అవుతాను కదా. ఫంక్షన్స్లో వాళ్ళ వాళ్ళ బిహేవియరు నాకు చాలా గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. దీని గురించి మరో వీడియోలో చెప్తాను. వీరందరూ మాత్రం అండి ఏ ఫంక్షన్కి అటెండ్ అయినా సరే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఆ పరిసరాలన్నిటిని హ్యాపీగా ఉంచుతారు. ఆ ఫంక్షన్ అబ్బా చాలా బాగా చేశారా అనేలాగా చక్కగా బిహేవ్ చేసి ఆనందంగా ఇంటికి వెళ్తారండి. నాకు ఆ పాయింట్ చాలా బాగా నచ్చుతుందండి. అంతెందుకండి, ఒక ఫోటో దిగి అది సక్సెస్ఫుల్గా వచ్చింది అని అంటే కేరింతాలు కొడుతూ ఆనందం వ్యక్తం చేయటం, ఇవన్నీ కూడా చాలా గొప్ప విషయాలుగా నాకు అనిపిస్తూ ఉంటాయండి. ఫంక్షన్స్లో అన్నింటికన్నా ముఖ్య ఘట్టం ఏంటో తెలుసా అండి? వచ్చిన వాళ్ళం అందరం కలిసి ఫ్యామిలీ ఫోటో, గ్రూప్ ఫోటో దిగటం. మేము కంపల్సరీ ఫంక్షన్స్ అన్నింటిలో గ్రూప్ ఫోటో దిగుతాం అనమాట అండి. ఏ వాళ్ళని పిలువు, వీళ్ళని పిలువు, అక్కడొకళ్ళు ఉన్నారు, ఇక్కడొకళ్ళు ఉన్నారు అని అనుకుంటూ ఒక్కొక్కళ్ళని పిలుచుకుని ఇలాగ ఫ్యామిలీ ఫోటో దిగేటప్పుడు కూడా మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి. ఎందుకంటే ఆ ఫంక్షన్కి ఎవరెవరం వచ్చాము అనేదంతా కూడా ఎప్పటికీ గుర్తుంటుందన్నమాట. అందుకనే ఒక్కళ్ళం కూడా మిస్ అవ్వకుండా గ్రూప్ ఫోటో కంపల్సరీ తీసుకుంటామండి. ఈ అలవాటు మాకు ఎప్పుడూ ఉందండి. మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా సరే మేము ఇలానే అల్లరి చేస్తూ ఉంటాము, ఫొటోస్ అవి దిగుతూ ఉంటాం అన్నమాట.
మార్నింగ్ పూజ అయిన తర్వాత స్నాక్స్ అరేంజ్ చేశారండి. 3 వెరైటీస్ ఆఫ్ స్నాక్స్ అనమాట. అంటే మంచూరియాలు ఈ టైప్ది, ఒకటేమో జ్యూసు. అది అయిన తర్వాత ఇక మధ్యాహ్నం నుంచి అంతా ఓన్లీ ఎంజాయ్మెంటే అండి. మేము బాగా అల్లరి చేసి సందడి సందడి చేసాం. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. అలానే ఫుడ్ ఐటమ్స్ అయితే ఇక లంచ్లో చెప్పక్కర్లేదండి. చాలా వెరైటీస్ అన్నీ, అంటే చికెన్, మటన్, ఫిష్, రొయ్యి, ఎగ్ ఇట్లా అన్ని వెరైటీస్తో కూడిన లంచ్ అరేంజ్ చేశారనమాట. అలానే ఇప్పుడే ఎండలు ముదురుతూ ఉన్నాయి కదండి, ఐస్ క్రీములు కాకుండా కుల్ఫీలు పెట్టారనమాట. అవి చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఒక్కొక్కళ్ళు రెండేసి మూడేసి అలా తీసేసుకున్నారనమాట. అంత టేస్ట్గా ఉన్నాయన్నమాట కుల్ఫీలు. తర్వాత కిళ్ళి ఇట్లాంటివన్నీ కూడా అరేంజ్ చేసి చాలా వెరైటీస్ తోటి లంచ్ అంతా కూడా అరేంజ్ చేశారు. అన్నీ కూడా చాలా బాగున్నాయండి ఐటమ్స్ అన్నీ కూడా. నరసన్నపేటలో ఫుడ్ చాలా బాగా తయారు చేస్తారండి. కాకపోతే బఫేనే ఏర్పాటు చేశారనమాట అండి. అంటే సీటింగ్ అది లేదు, అందుకనే మేము హాల్లోకి తెచ్చుకుని కూర్చుని తింటూ ఉన్నామన్నమాట. నాకు అన్నిటికన్నా ఎవరైనా కిళ్ళి ఇస్తే చాలా బాగా నచ్చుతుందండి. అంటే భోజనాల్లో కిళ్ళి అరేంజ్ చేశారనుకోండి, అబ్బా కిళ్ళి కూడా ఉంది అనుకుంటూ ఉంటాను అనమాట. కానీ సాధారణంగా ఈ భోజనాల్లో ఇచ్చే కిళ్ళి అసలు పండనే పండదండి. అయినా సరే దానిలో ఉండే స్వీటు అవన్నీ పెడతారు కదా, ఇష్టంగా ఆ కిళ్ళిని కూడా వేసుకుంటాము. మా భోజనాలు అయ్యేసరికి కుల్ఫీలు అయితే అయిపోయినాయండి. ఇంకా ఉన్నాయి కూడా ఇట్లా మెత్తగా ఉన్నాయి అని అన్నారనమాట. మళ్ళీ మా కోసమనే స్పెషల్గా తెప్పించారనుకోండి. ఇక భోంచేసిన తర్వాత రూమ్లోకి వెళ్ళాం. ఇదిగోండి బుడ్డి తల్లి డ్రెస్, మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసి ఇలాంటిది వేశారనమాట. ఏ బుడ్డి తల్లి డ్రెస్సు నా డ్రెస్సు సేమ్ సేమ్ ఉన్నదండి. <laughs> అంటే ఫంక్షన్ హాల్లోనే 2 ఏసీ రూమ్లు ఉన్నాయన్నమాట అండి. అందుకనే ఆ ఏసీ రూమ్లోనే ఇక పాపాయిని పడుకోబెట్టి ఆడిస్తూ ఉన్న వాళ్ళు భోజనానికి వెళ్ళారనమాట. మా వదిన నేను పాపాయిని ఆడిస్తూ ఉన్నాను. ఇంతలోకే మా మరిది గారు కూడా జర్నీ అయ్యి రిటర్న్ అయిపోయారనమాట అండి. పిల్లలు వెళ్ళి సాగనంపొచ్చారు వాళ్ళ బాబాయిని. మా హైమ పాపకు చేయించిన స్టెప్స్ గొలుసు అండి ఇది, 20 గ్రామ్స్ అనమాట. ఈ గొలుసు చాలా బాగుంది. అలానే పాప వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఇలా చైన్ డాలర్ తోటి చేయించారు. హైమ వాళ్ళ రెండో అబ్బాయి ఈ చైన్స్ నల్లపూసలతో ఉన్న చైన్స్ చేయించాడు. మేము ఆడపడుచులు నేను కలిపి మురుగులు చేయించాము, గాజులు చేయించాము. ఈ ఉంగరం ఏమో హైమా వాళ్ళ ఆడపడుచు గారు ఈ పెద్ద ఉంగరం అయినండి అది ఇచ్చారు. తోటి కోడలేమో ఇట్లా రింగ్స్ చేయించి ఇచ్చారు. అంటే నిన్న ఇవన్నీ వివరంగా చూపించటం అవ్వలేదు, అందుకనే ఈరోజు వివరంగా పెట్టాను అనమాట. ఇక ఇవి రిటర్న్ గిఫ్ట్లో హైమా బ్లౌజ్ పీస్ బదులు ఇట్లా తీసుకుందనమాట అండి. బాగున్నది. ఇవి రాగి పాత్ర ఉండి పైనేమో ఇత్తడిది, రాగి ఇత్తడి కలిపిన పై మూత డిజైన్ లాగా ఉంది. ఇక స్వీట్స్ ఇవి పళ్ళు అన్నీ కలిపి ఒక కవర్లో వేసి రిటర్న్ గిఫ్ట్లుగా ఇచ్చారనమాట అండి అందరికీను.
ఫంక్షన్ అంతా హడావిడిగా ఉన్నది కదా, బుజ్జి తల్లిని మీకు దగ్గరగా చూపించడానికి ఇప్పటికి వీలైందండి. పాపాయికి పెట్టిన పేరు యా అక్షరం మీద పెట్టాలి అని వెతికారనమాట అండి. మంచి పేరే పెట్టారు. మీకు ఇప్పటికి అర్థమైపోయి ఉంటుందండి, ముందు చూపించాను కదా. ఒకవేళ మీకు తెలిస్తే కనుక తప్పకుండా కామెంట్ సెషన్లో పెట్టండి. అలానే అమ్మ పేరు అంటే పాప జేజిమామ్మ గారి పేరు కూడా కలిపి పెట్టారనమాట. పేరు చాలా బాగున్నదండి. ఒకవేళ మీరు గమనిస్తే కనుక, మీకు తెలిస్తే కనుక ఆ పేరుని తప్పకుండా మెన్షన్ చేయండి కామెంట్స్లో. అదే మీరందరూ పాపకి ఇచ్చే బహుమతిగా, ఆశీర్వాదంగా నేను అనుకుంటానండి.
బంగారం బంగారం నువ్వేనా బంగారం అంటే?
ఇక ఫంక్షన్ అంతా పూర్తి చేసుకుని నెమ్మదిగా అందరం కూడా 4-5 గంటలకల్లా హైమా వాళ్ళ ఇంటికి చేరుకున్నాం అనమాట అండి. ఫంక్షన్ అంతా కూడా మీకు వీడియో రూపంలో అందించడం నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అలానే మేము చేసిన సందడి డ్యాన్సులు కూడా చేసామండి. అవన్నీ కూడా మామ్ అండ్ మీ టాక్స్లో సంధ్య అప్లోడ్ చేసింది. చూడండి, మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఒక ఫంక్షన్ని ఎంత ఆనందంగా జరపచ్చో 100% అంత ఆనందంగా జరుపుకుని మేము హ్యాపీగా ఇంటికి వెళ్ళామండి. మన ఫ్యామిలీలో పిల్లల కోసం చూసేవారందరికీ కూడా ఇలాంటి బుజ్జి తల్లి త్వరలో పుట్టాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.